T V forty nine news కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం పడమర కండ్రిక గ్రామంలో మాదిగ మాస్టిన్లు గ్రామస్తుల్ని అబ్బురపరిచే విధంగా పలు ప్రదర్శన చేపట్టారు. వారు పది కేజీల బరువు ఉండే రాయిని గాల్లోకి విసిరి అది కింద పడుతున్నప్పుడు తమ ఛాతీతో ఢీ కొడతారు. పొట్టేలతో పోటీపడి దాని కొమ్ములు వంచి కుదేలు చేస్తారు. ఇటువంటి ఎన్నో విన్యాసాలు వారికి కొట్టిన పిండి. ప్రమాదాలకు ఎదురు వెళ్లే మాదిగ మాస్టీలు చేసే ఈ ప్రదర్శనలు చూపరులను విశేషంగా ఆకట్టుకుంటాయి. గ్రామంలోని బాబు జగజీవన్ రావు విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు బుంగా సంజయ్, తాతపూడి రాజేష్ శర్మ, సంఘ పెద్దలు కొమ్ము బాబురావు, కాకేటి మీరా సాహెబ్, కొమ్ము చిట్టిబాబు, పెనుముచ్చి యేసు తదితరులు విచ్చేశారు. దాతలు ఇచ్చిన ఆర్థిక సాయంతో ఏర్పాటు చేసిన ఈ మాస్టర్ల ప్రదర్శన పలువురిని విశేషంగా ఆకట్టుకుంది.
గారు, అయ్యా మహానుభావుడు, అయ్యా పంచాయతీ సెక్రటరీ గారు, అయ్యా ఆడతల్లి, అయ్యా మగబాబులు, అయ్యా కనుక్కున్న తల్లిదండ్రులాగా ఇదిగో బాబు శతమానం, అయ్యా ఒక చీర, అయ్యా పెళ్లి కూతురు చేసి ఇదే గ్రామం నుంచి అయ్యా తల్లిదండ్రుల కింద అమ్మ నాన్న కలుసుకుని నిలబడి అయ్యా గ్రామం పంపిస్తున్నారండి. అరోహర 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 అంటే అయ్యా సంజీవ్ గారి చేతుల మీద, సంజీవ్ గారి చేతుల మీద అయ్యా మహానుడు, అయ్యా మహానుడు, అయ్యా మహా అయ్యా సంజీవ్ అయ్యారు అయ్యారు అయ్యా సంజీవ్ అయ్యారు, అయ్యా మహానుడు చక్రెడ్డి గారు, అయ్యా చక్రెడ్డి గారు మహాతల్లులు వీళ్ళందరూ చేతుల మీద అయ్యా మంగళసూత్రం, ఒక చీర, ఒక చీర, అయ్యా పెళ్లికి కానుక, పెళ్లి కానుక, ఆడమనిషి కట్నంగా అయ్యా మహానుడు. నమస్కారం అండి. అయ్యా తరాలు కలిసినా నూగాలు కలిసినా మాదిగ మాస్టర్ అనేది ఒకటి గుర్తు ఏం మాట్లాడలేదండి. కొన్ని వేల సంవత్సరాలు అయింది. అయ్యా మాదిగ మాస్టర్ పౌర్తాలు అన్ని కలుసుకుని ఎన్నో రాజకీయాలు అయ్యా ఎన్నో వచ్చినాయి. ఆ వచ్చినా సరే ఈ మా మాలా మాదిగలకి ఇలాగ రోడ్డు మీద ఆటలు వేసుకుని ఇలాగా జరిపించుకుంటమే తప్ప మాకు ఏమీ ప్రోత్సాహం లేదండి. అంచేత ఈ గవర్నమెంట్ దృష్టిలో మాలాంటి వాళ్ళు పెట్టుకుని ఏదో మమ్మల్ని ప్రోత్సాహం చేస్తారని మరి మేము సెలవు తీసుకుని ఒక మాట చెప్తున్నామండి.
ఆటను నిర్వహించినటువంటి పడమర కండ్రిక పెద్దలకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అంతరించిపోతున్నటువంటి కళను మరి పెద్దలు సహకరించి పెద్దల ప్రోత్సాహంతో మరి కళను ఇక్కడ ప్రదర్శించినటువంటి నా మాదిగ జాతి ముద్దు బిడ్డలు, మాదిగలు అంటేనే బలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి ప్రజలు. అదే సందర్భంలో మాదిగలు ఒక్క దెబ్బతోటి దున్నపోతుని పడగొట్టేటువంటి సత్తా ఉన్నటువంటి మాదిగలు. అదే విధంగా మాదిగలు అంటేనే ఒక బలమైన సామాజిక వర్గం, మాదిగలు అంటేనే ఒక బలవంతులని నిరూపించుకోవడానికి ఇటువంటి కళాకారులను ప్రోత్సహించవలసిన సందర్భం ఎంతైనా అవసరం ఉంది. కాబట్టి అంతరించిపోతున్నటువంటి కళను పడమర కండ్రిక పెద్దలు ఎంతో కృషి చేసి మరి వాళ్ళ యొక్క బిడ్డ పెళ్లికు సహకరించాలని ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నూతనంగా మరి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి తరుణంలో నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మాల మాటిస్టులు మాదిగ మాటిస్టులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వాళ్ళకు ఉపాధి అవకాశాలు వచ్చేలాగా ఎంఆర్పిఎస్ఎస్ ద్వారాగా మేము ప్రభుత్వాన్ని దృష్టిలోకి పెడతామని, రాబోయే రోజుల్లో మా మాదిగ మాల మాటిస్టులకు కూడా ఒక న్యాయం జరిగే విధంగా మీకు సంక్షేమ పథకాలు, ఉపాధి అవకాశాలు జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి మీకు మంచి భవిష్యత్తుని అందివ్వడానికి చంద్రబాబు నాయుడు గారి ద్వారా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అంతరించిపోతున్నటువంటి కళలను ప్రతి మాదిగపేట ప్రోత్సహించి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతి మాదిగపేటలోనూ ఈ కళను ప్రోత్సహించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.